నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా మకర రాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. సో ఉద్యోగం చేసే వారు చూస్తే మాత్రం మంచి కోఆపరేషన్ లభిస్తుంది. వాళ్ళ సహోద్యోగులైనా కూడా వాళ్ళ హయ్యర్ ఆఫీషియల్స్ తోటి కూడా మంచి కోఆపరేషన్ లభిస్తుంది. సో వీళ్ళకి మంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా కనిపిస్తున్నాయి వీళ్ళకి. సో మంచి గుడ్ లక్ కనిపిస్తుంది వీరికి. సో వీళ్ళకి ఏంటంటే ప్రొఫెషన్ పరంగా కొత్త సంవత్సరం సంబంధించిన గుడ్ న్యూస్ లభించడము, సో వీళ్ళకంటూ కావాల్సిన వీళ్ళకి రికగ్నేషన్ అయినా డబ్బుకు సంబంధించిన ప్రమోషనే అనుకోండి, సో వీళ్ళకి రావాల్సిన ఇంక్రిమెంట్ అయినా కూడా వీళ్ళకి మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు ఈ పదిహేను రోజుల్లో. సో వీళ్ళకి జాబ్ చేసే వారికి కెరియర్ పరంగా వీళ్ళకి మంచి స్టెబిలిటీ లభిస్తుంది. సో వీళ్ళు కోరుకున్నది వీళ్ళ గోల్స్ని ఖచ్చితంగా వీళ్ళు రీచ్ అయ్యే అవకాశాలు అయితే చాలా బాగా కనిపిస్తుంది వీరికి. మంచి పరిస్థితులు ఉన్నాయి వీళ్ళకి, మంచి పాజిటివ్ రిజల్ట్స్ అన్ని మంచి మంచి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది వీళ్ళకి ఉద్యోగం చేసేవారికి. సో జాబ్ చేసేవారు చూసుకుంటే మాత్రం కొన్ని విషయాలు వీళ్ళకి అనుకూలంగా లేనట్టయితే కనిపిస్తుంది. సో ఎంత పని చేసినా ఎంత బిజినెస్లో ఇన్వెస్ట్ చేసినా కూడా దాని తగ్గట్టుగా రిటర్న్స్ రాకపోవడము, ఆర్థికంగా వీళ్ళకి కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉండడము, డబ్బు సర్దుబాటు కాకపోవడము, అలాంటి విషయాల్లో కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది బిజినెస్ చేసేవారు. సో కొంచెం టైం తీసుకోండి, వీళ్ళకున్న పరిస్థితులు ఇప్పుడు అనుకూలంగా లేదు, వీళ్ళకు వచ్చే రిజల్ట్స్ అయినా బిజినెస్లో వీళ్ళకున్న అవకాశాలైనా పరిస్థితులు కూడా దానివల్ల వీళ్ళకంత సాటిస్ఫాక్షన్ అయితే కనిపించట్లేదు. సో వ్యాపారం చేసేవారికి సో ఎంత కష్టపడినా లాభాలు ఎక్కువ అవ్వట్లేదు. సో వీళ్ళ బిజినెస్ కంటూ ఒక రికగ్నేషన్ లభిస్తలేదు అని ఒక ఫీలింగ్ అయితే ఫీలింగ్లోనైతే కనిపిస్తున్నారు, నిరుత్సాహంగా అయితే కనిపిస్తున్నారు. సో టెన్షన్ పడకండి, మీ బిజినెస్ పరంగా మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాలి. మీరు ఏదో ఎక్కడో లోటు అవుతుంది, ఆ లోటుని మీరు తీర్చాల్సిన అవసరం ఉంది. సో ఎక్కడ మీ బిజినెస్ పరంగా మీ గ్రోత్ ఆగిపోయింది, మీరు ఎక్కడ డెవలప్మెంట్ చేయాలి అని స్మార్ట్గా ఆలోచించుకొని మీ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూగా డెవలప్మెంట్ గురించి ప్లాన్ చేయండి. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా మీ బిజినెస్ పరంగా మీకు మళ్ళీ గ్రోత్ ఖచ్చితంగా మీకు లభిస్తుంది, మంచి పాజిటివ్ రిజల్ట్, స్టెబిలిటీ అయితే లభిస్తుంది మీకు. So employees, self employed self employed professionals చూస్తే మాత్రం కొత్త బిగినింగ్ కనిపిస్తుంది. వీళ్ళ ప్రొఫెషన్ పరంగా వీళ్ళు ఇంకా కొత్తగా ఏదైనా ఆఫీస్ ఓపెన్ చేయాలన్నా, సో వీళ్ళ వీళ్ళని ఇంకా మార్కెటింగ్ చేసుకోవడానికన్నా అలాంటి అవకాశాలు కూడా వీళ్ళకంటూ మంచి అవకాశాలు కూడా లభించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. వీళ్ళ ప్రొఫెషనల్ వీళ్ళకున్న సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషన్ ఉన్న వారైనా వీళ్ళ నైపుణ్యతకు తగ్గట్టుగా వీళ్ళకంటూ అవకాశాలు బాగా లభించే అవకాశాలు ఉంది. డిసెంబర్ ఎండింగ్లో కొత్త సంవత్సరం సంబంధించి కూడా ప్రొఫెషనల్స్కి మెయిన్గా కళాకారులకి అనుకోండి, సో డాక్టర్స్ అయినా లాయర్స్ అయినా కూడా అలాంటి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. వాళ్ళకి వాళ్ళ నైపుణ్యత తగ్గట్టుగా వాళ్ళకంటూ గుర్తింపు రావడము, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా బాగా కనిపిస్తుంది వారికి.
సో స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం కొంచెం వాళ్ళకంటూ స్టెబిలిటీ కావాలండి. వాళ్ళకంటూ కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా లోగా ఉన్నట్టుంది. ముందుకు సాగడానికి ప్లాన్ అయితే చేస్తున్నారు కానీ దానికి తగ్గట్టుగా ధైర్యం కూడా లేదు వీరికి. కాన్ఫిడెన్స్ చాలా కావాలి. సో కొన్ని వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగానైనా ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళు చెయ్యగలరా, వాళ్ళకి అంటే వాళ్ళ మీద వాళ్ళకి అపనమ్మకం కనిపించడము, సో వాళ్ళు వేరే వారితోటి కంపీట్ చేయలేకపోవడము, కొన్ని విషయాలలో వాళ్ళు అయినా డిస్ట్రాక్షన్స్ వల్లనే అనుకోండి, కొన్ని పరిస్థితుల వల్ల కూడా వాళ్ళు కొంచెం లోగా కనిపిస్తున్నారు. వాళ్ళని వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు మోటివేట్ చేసుకోవాలి. వాళ్ళకున్న భయాలు ఏంటిది, వాళ్ళ ఫియర్స్ ఏంటి, వాళ్ళకున్న ఎలాంటి పరిస్థితులు ఉన్నారు, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ ఏంటని బాగా ఆలోచించుకొని తొందరలోనే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ డిస్ట్రాక్షన్స్ ఏంటి, వాళ్ళ భయాలు ఏంటి అని వాళ్ళ పేరెంట్స్ తోటైనా వాళ్ళ కౌన్సిలర్స్ తోటైనా మాట్లాడుకొని ఖచ్చితంగా వాళ్ళు డిస్కస్ చేసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళ స్టడీస్లో వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. ఏం ఏం భయపడిస్తుంది, వాళ్ళకి ఏం బాధిస్తుంది, వాళ్ళకి ఎలాంటి భయాలు ఉన్నాయని దాని విషయంలో వాళ్ళ క్లారిటీ కావాలి. వాళ్ళకు ఏ విషయంలో వాళ్ళు కాన్ఫిడెన్స్లో అవుతున్నారు, ఇదే విషయంలో భయపడుతున్నారని ఆ విషయం నుంచి వాళ్ళ క్లారిటీ ఖచ్చితంగా కావాలి. కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళకి కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, సో ఆస్తి విషయంలో తగాదాలు రావడము, సో జాయింట్ ఫ్యామిలీలో ఉన్న వారికి కూడా ఒకరి మీద ఒకరి మీద అభిప్రాయ భేదాలు రావడము, సో వైఫ్ హస్బెండ్ అయినా కూడా కుటుంబ పరంగా ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్స్ కనిపిస్తుంది, ఏదో ఒక చిన్నపాటి గొడవలు, ఆర్గ్యుమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆస్తి తగాదాలే అనుకోండి, ఒకరి ఒకరి విషయంలో ఒకరు తప్పుగా అర్థం చేసుకోవడము, అలాంటి విషయాల్లో కుటుంబ పరంగా అయితే స్టెబిలిటీ లేదు. కొన్ని విషయాల్లో అయితే ఆర్గ్యుమెంట్స్, గొడవలు అయితే కనిపిస్తున్నాయి వీరికి, మకర రాశి వారికి. రిలేషన్షిప్లో ఉన్న వారికి కూడా చాలా మటుకు అయితే డిసిజన్ తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. సో రిలేషన్షిప్లో ఆల్రెడీ ఉన్నవారైనా కూడా రిలేషన్షిప్లో ఎంటర్ కావాలి అనుకునే వారికి కూడా ఈ రిలేషన్షిప్లో నాకు సక్సెస్ లభిస్తుందా అని ఒక ఆలోచన కనిపిస్తుంది. వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదనమాట. సో వాళ్ళు వాళ్ళని ఎక్సెప్ట్ చేస్తారా, వాళ్ళు ఒప్పుకుంటారా అనే ఒక భయము. సో ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ప్రపోజ్ చేసినా కూడా అది ఒప్పుకుంటుందా, అది ముందుకు వెళ్తుందా అనే ఒక ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది. రిలేషన్షిప్ ఉన్న వారు కూడా ఒకరి మీద ఒకరికి కొన్ని భయాలు, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కూడా ఉన్నాయి. సో అందులోంచి బయటపడాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో రిలేషన్షిప్ ఉన్న వారికి మాత్రం చాలా మటుకు కాన్ఫిడెన్స్ లేదు. సో వాళ్ళ మీద ఒకరి మీద ఒకరి నమ్మకం లేదు, ఒకరి మీద ఒకరి మిస్అండర్స్టాండింగ్స్ కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఫైనాన్షియల్లీ చూసుకుంటే డబ్బుకు సంబంధించి చూస్తే మాత్రం డబ్బుకు సంబంధించిన రావాల్సిన డబ్బు ఆగిపోవడము, ఇన్వెస్ట్మెంట్ పరంగా నేను లోన్కి అప్లై చేసినా కూడా రావాల్సిన డబ్బు ఆగిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. డబ్బు మూమెంట్ లేనందువల్ల వాళ్ళ డైలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా కూడా, డైలీ ఖర్చులకు సంబంధించి కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో హెల్త్కి సంబంధించి కూడా కొంచెం మానసికంగా కూడా చాలా బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది. రావాల్సిన డబ్బు అయినా రావాల్సిన ప్రాఫిట్ అయినా కూడా వాళ్ళ బిజినెస్ పరంగా కూడా చెప్పాను కదా, సో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. దానివల్ల కూడా డబ్బు ఆగిపోవడం, రావాల్సిన డబ్బు ఆగిపోవడము, రావాల్సిన ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న మనీ రాకపోవడము, వేరే వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇవ్వకపోవడం, అలాంటి పరిస్థితులు వీళ్ళు ఫేస్ చేసే అవకాశం చాలా కనిపిస్తుంది మకర రాశి వారిలో. హెల్త్ పరంగా చూసుకుంటే కూడా కేర్లెస్నెస్ కనిపిస్తుంది. వీళ్ళు హెల్త్కి సంబంధించి కేర్ తీసుకోకపోవడము, కొంచెం నెగ్లెక్ట్ చేయడము, సో ఫ్యామిలీ లైఫ్ అని, బిజినెస్ అని, జాబ్ పరంగా కూడా చేసేవారు మాత్రం హెల్త్కి సంబంధించి కరెక్ట్ వాళ్ళు ధ్యాస తీసుకోకపోవడం, కరెక్ట్ ఫుడ్ తీసుకోకపోవడం, కరెక్ట్గా వాళ్ళు స్లీపింగ్ ప్యాటర్న్స్ అయినా కూడా వాళ్ళని వాళ్ళని అశ్రద్ధ చేయడం వల్ల కూడా హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా మీకు హెల్త్ సంబంధించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఖచ్చితమైన మంచి ఫుడ్ అయినా కూడా మీ గురించి మీరు ఖచ్చితంగా మీరు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ ఏమి ఇస్తుందో ఒకసారి చూసాము. ఇప్పుడు పరిస్థితులు అంత అనుకూలంగా లేదు మీకు ఉత్తరాషాఢ నక్షత్రం జన్మించిన వారికి. సో కొత్త పనులు ఏది మీరు మొదలు పెట్టకుంటే బాగుంటుంది. కొంచెం టైం తీసుకొని బాగా ఆలోచించుకొని దాన్ని మళ్ళీ ఆలోచించి అది కరెక్టా రాంగా, దానివల్ల పరిణామాలు ఏంటని ఆలోచించుకొని మీరు మొదలు పెడితే బాగుంటుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశిలో శ్రవణం నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. మీరు ఏదన్నా బాధ్యత తీసుకున్నా, ఏదైనా మీరు కమిట్మెంట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా అది ఖచ్చితంగా మీరు పూర్తి చేయాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. మధ్యలో వదిలేయద్దు ఆ బాధ్యత అయినా, ఏదైనా మీరు మాట ఇచ్చినా కూడా, ఏదైనా బాధ్యత అయినా కూడా, ఏదైనా కమిట్ వర్క్ అయినా కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేయండి. అది మధ్యలో నుంచి ఆపితే మాత్రం అది మీకు మంచిది కాదు. ఖచ్చితంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో మకర రాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఏం అడ్వైస్ లభిస్తుందో చూస్తాము. సహాయం లభిస్తుంది. సో మీకు కావాల్సిన సహాయం అయినా, మీకు మీకు ఎలాంటి సహాయమైనా, మాట సహాయమైనా కూడా, సో ఆర్థిక సహాయమైనా కూడా, సో ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో కూడా, మీ స్నేహితులతో కూడా, మీ శ్రేయోభిలాషులు ఎవరున్నా కూడా వాళ్ళతోటి ఖచ్చితంగా మీరు పంచుకోండి. మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఖచ్చితంగా మంచి సలహా తీసుకోండి. వాళ్ళ నుంచి తీసుకొని ఆ ప్రాబ్లమ్స్ తొందరలోనే బయటపడతారు. మీకు ఖచ్చితంగా సహాయం లభిస్తుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో మకర రాశి వారి టారో రీడింగ్ చూస్తారు. టారో రీడింగ్ ద్వారా చక్కటి పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు.
నమస్కారం.